రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతం ఇరవై ఎనిమిదవ తేదీ నాలుగవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే ప్రతి వారంలోనే మరి ఈ వారం కూడా సోమవారం పత్తికొండ ఎద్దుల సంతలు అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ట మన ఛానల్ చూసినట్టయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. కనిపిస్తున్నాయి కదా దేశీయ కార్డు రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. మరి ఇవేనా కాడివే ఏనా పళ్ళలో ఉన్నాయా?
మావే. అన్నీ అన్నీ
రెండు కలిపినాయి. ఏం చెప్పినారు ప్రస్తుతానికి రేట్? కానీ ఇక్కడ two lakh twenty thousand price.
రెండు ఇరవై చెప్పిన.
మరి రెండు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సేద్యానికి భరోసా ఏం చెప్తారు?
ఫుల్ బరాస్ బెండికి కానీ గెలిమికి కానీ ఏ పని కానీ.
ఏ పనికైనా గ్యారంటీ అంటారు. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కప్టి నాగలాపురం.
నగలాపురం వాసస్సులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి సున్నా ఐదు ముప్పై ఆరు అరవై ఏడు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి సున్నా ఐదు ముప్పై ఆరు అరవై ఏడు. రైట్, మీ పేరు?
ఈ మాదన్న.
రైట్. అలానే ఇక్కడ కూడా బిగ్ సైజులో కనిపిస్తున్నాయి, హెవీ బిగ్ సైజ్ కిలార్ పేరు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఆ పేరు ఏం చెప్పిండారు కాడి రేటు ఇవి?
ఒక లక్ష ఎనభై వేలు చెప్తున్నా.
ఒకటి ఎనభై, one lakh eighty thousand price.
ఒక లక్ష ఎనభై.
మరి లక్ష ఎనభై వేలుగా చెప్తున్నాయి. భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? గుంతకాల వాసెస్. నెంబర్ చెప్పండి మీరు.
ఎనభై ఒకటి సున్నా ఆరు అరవై అరవై నాలుగు.
ఎనభై ఒకటి సున్నా ఆరు అరవై అరవై నాలుగు ఇరవై ఐదు. సేద్యానికే నాకు గిరకబడి కూడా వస్తాయంటారా? ప్రస్తుతం మీ కాడ సేద్యం పని గ్యారెంటీ అంటారు. రైట్. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. వస్తుంది కూడా కిలా పేరు కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా కాడి?
ఆరున్న వేసేవా.
రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
లక్ష అరవై.
One lakh sixty thousand price. మరి లక్ష అరవై వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి.
గ్యారంటీ.
ఏ పనికన్నా. ఎక్కడి నుంచి వచ్చారు?
కోతిరల్ల.
కోతిరాల వాసేసులు, ఇక్కడ పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Eight seven nine zero nine zero zero
Eight seven nine zero nine zero eight four last zero five.
four అబ్బా.
Sorry friends, మరి జీరో ఫోర్ అట లాస్ట్. నిదానంగానే కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఒకటే ఉంది కదా ప్రస్తుతానికి. ఎద్దైతే ఈ విధంగా ఉంది. మరి ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
మొత్తం కలిపింది.
మొత్తం కలిపింది. ఏం చెప్పిండా రేటు?
లక్ష చెప్పినాము.
లక్షగా చెప్తున్నది దీని ఒకటే. సేద్యానికి జ్ఞాపకం వస్తుంది గ్యారెంటీనా?
రెండు పక్కల వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ ఫస్ట్ పక్కన గోగొట్టు.
గవిగట్టు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. కానీ కానీ అటనే కానీ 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 ఇంటికి అది ప్రస్తుతానికి పెద్ద నెంబర్ నోటి లేదంటే మనం అయితే ఏం చేయలేము. లొకేషన్కి వస్తే భరోసా చూపిస్తామని చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ వాళ్ళు ఫ్రెండ్స్, మరి లొకేషన్ వచ్చేసి మరొకసారి చెప్తున్నా, గౌగట్టు వాసస్సులట, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మంచి సైజులో దాదాపు కాంటాక్ట్ చేసే ప్రయత్నిద్దాం మరి త్వరగా. ఏం చెప్పిండ రేటు?
ఒకటి పది చెప్పినా.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు? క్యాపిల్.
తొంభై మూడు
తొంభై మూడు ఎనభై ఒకటి తొంభై ఐదు నలభై తొమ్మిది లాస్ట్ డబల్ ఎనిమిది.
దేశీయ పేరు కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. ఏం చెప్పిన రేటు? ఒకటి తొంభై ఐదు, one lakh ninety five thousand price మరి చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
పులికొండ నుంచి.
పులికొండ.
Nine three
రైతులే పెద్దయినా రైతులే కదా. అది nine three four seven నలభై రెండు ఇరవై ఏడు లాస్ట్ ముప్పై ఎనిమిది.
four seven
ప్రస్తుతానికి వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. కాడేం బాగానే కనిపిస్తున్నాయి, బేరాలు జరుగుతున్నాయి జోరుగా. చూస్తున్నారు కదా ప్రస్తుతానికి జోరుగా బేరాలు కూడా జరుగుతున్నాయి. ఏం చెప్తాను మీ రేట్ కాను?
ఒకటి డెబ్బై.
వన్ లాక్ సెవెంటీ థౌసండ్, లక్ష డెబ్బై వేలుగా వచ్చినాయా?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
వెంకటాపురం.
దేవనకొండ దగ్గర వెంకటాపురమా? దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
నెంబరా తొంభై మూడు తొంభై ముప్పై రెండు డెబ్బై రెండు ముప్పై మూడు.
తొంభై మూడు తొంభై ముప్పై రెండు డెబ్బై రెండు లాస్ట్ ముప్పై మూడు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. జబర్దస్నా ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళు ఉందా కలిపిందా? ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ మరి డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. సేద్యానికి జ్ఞాపకం వస్తుంది రెండు పక్కలనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పుచ్చికాయలమడి, పత్తికొండ మండలం, కర్నూలు. అరవై మూడు సున్నా తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఒకటి లాస్ట్ ముప్పై ఒకటి. రైట్. ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు ప్రస్తుతానికి. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. రెండు జతలు చేత పెద్దలేనా? అవునా, వస్తున్నా పాటికే ఇంకా కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి జోరుగా బేరాలు జరుగుతున్నాయి.
ఒకటి ఒకటి ఎనభై ఐదు చెప్పిన.
One lakh eighty five thousand price మరి ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ వచ్చేసి లక్ష ఎనభై ఐదు వేలుగా చెలుకి. ఏ పనికన్నా చేయడానికి.
ఏ పనికైనా సరే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పందిర్లపల్లె.
పందిర్లపల్లి వాసిస్తులు, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు.
Number nine triple zero three seven
Nine triple zero three seven four eight last five nine అట.
అదే ముఖ్యానికి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే కిటకిటలాడుతుంది. మరి రెండు కూడా ప్రస్తుతానికి ఏం చెప్పింటారు రేట్ ఇవి? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు కాను. దీంతో పాటు కాడితో పాటు ఇది మీదేనా దూడ? దీంట్లో కాదులే, దీని రేటు అది అమ్మకైతే చిన్నదే కదా. ఏం చెప్పింటారు దీని రేటు? తొమ్మిది వేలు, నైన్ థౌసండ్గా చెప్తున్నారు ప్రైస్. మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి? మనకు ఏం చెప్పింటారు రేటు? ఒకటి యాభై ఐదు, ఒకటి యాభై ఐదు, one lakh fifty five thousand price. మరి ప్యాపిల్ వాసెస్, ప్యాపిల్ వాసెస్లట కూడా ఈ విధంగా ఉన్నాయి రేట్ ఇవి.
ఒకటి తొంభై ఐదు.
One lakh ninety five thousand price.
మలుపులు బరాసు ఫుల్ బరాసు ఫ్యామిలీ నంబర్ రాదు కొత్త సిమ్
మూలపల్లి సేద్యానికి ప్యాప్ కానీ కానీ
ఓ చెప్పా.
ప్యాపిల్ వ్యాపారస్తులు నెంబర్ నోటీలు అని చెప్తున్నారు, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా ఉన్నాయి కాడైతే. ఏం చెప్పిన రేటు ఇవి? గురునాథ్వే, గురునాథ్ అన్నవే ఎట్లా పోయినా అయినా
ఎదురు పట్టుకున్నాను.
అది ఫ్రెండ్స్ మన పత్తికొండ మార్కెట్లోనే ఈ రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. అది సోదరులు అయితే ప్రస్తుతం మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నది. ప్రస్తుతానికి బేరం అయితే జరిగిపోయింది, కొన్నారట. మీ పేరు?
ఈశ్వరెడ్డి, పులమల,
ఎక్కడి నుంచి వచ్చారు? కులమాల వాసస్సులు. ఏదైనా మండలం దానికి?
గోనెగండ్ల మండలం.
గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి కానీ మీరు కొన్నారా అమ్మినారా?
కొన్నాము.
కొన్నారు. ఏనా పొలంలో ఉన్నాయా?
ఆరు బళ్ళు, రెండు ఆరు బల్లే.
రెండు ఆరు పళ్ళ వరుసలో ఉన్నాయా? ఎంత పెట్టి కొన్నారా ఇక్కడ?
లక్ష అరవై ఐదు.
One lakh sixty five thousand price. మరి అక్షరాల లక్ష అరవై ఐదు వేలుగా ప్రస్తుతం కాడిని కొనుగోలు చేశారట. మీరు వ్యవసాయానికి తీసుకున్నారా?
వ్యవసాయానికి.
ఫస్ట్ అన్నవాళ్ళు బేరం ఏం చెప్పినారు మీరు వాళ్ళకి?
ఒకటి తొంభై ఐదు.
మన ప్యాపిలి వాసస్సులు అంకలప్పు గారు మనకు అరుదుగా తెలిసిన విషయమే, మీరే కదా ఇచ్చిండేది ఈ కాడిని.
నేనే.
ఎంత చెప్పింటారు ఫస్ట్ బేరము?
ఒకటి తొంభై ఐదు.
తొంభై ఐదు చెప్పింటే ఒకటి తొంభై ఐదు చెప్పింటే అరవై ఐదు, ఒక లక్ష అరవై ఐదు కొన్నారు. మరి ఇలాంటి ఇదొక్క జతనే వారం ఇంకేమైనా ఉన్నాయా?
ఆరు కానీ ఉన్నాయి.
ఆరు జతలే ఉన్నాయా? ఆరు జతలే కల్లా మంచి సైజు ఉన్న కాడ ఇవేనా ఇంకా ఉన్నాయా?
ఇంకొన్నాయి టాప్ సైడ్
టాప్ సైజులు ఉన్నాయంటారు. రైట్, మంచి మాట. మరి ప్రస్తుతానికి ఈ నెంబర్ అదేనే.
అదేలే.
ఇంట్రెస్ట్ వారి కోసం మన ఛానల్ లింక్లో కూడా వారి నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది, నేరుగా మాట్లాడచ్చు.
మీ నంబర్ చెప్పండి.
అంటే మీరు ఇస్తారా కాడిని? మరి నెంబర్ వదిలే, మీకు టార్చర్ అవుతుంది అది. ఏం చెప్పినాడు మరి? ఈ రేట్ కూడా ఏ విధంగా అనిపించిందో కాడికి మీరు ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్నా. ప్రస్తుతానికి ఆజాద్ కానివ్వండి, ఆజాద్తో పాటు కనిపిస్తున్నా కదా ఈ కాడి కూడా వారివే. ఇక one lakh fifty five thousand price. మరి లక్ష యాభై ఐదుగా ఈ కాడి పైన రేట్ చెప్తున్నారు.
ఇవేం చెప్పినా కాడి? ఒకటి ఎనభై ఐదు, one lakh eighty five thousand price. గిలాల గురించి ఏం చెప్తారు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరునా? ప్యాపిలి వాజ సైజులో ఉన్నాయి కాడి. ఏం చెప్పినారు ప్రస్తుతానికి కాడి రేటు?
ఒకటి అరవై ఐదు చెప్పినాను.
One lakh sixty five thousand price. మరి లక్ష అరవై ఐదు వేలకు చెప్తారు. భరోసా ఏం చెప్తారు?
భరోసా గ్యారెంటీ ఇస్తా.
సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మలవేలు నుంచి వచ్చిన.
మలుగుల వాసెస్లో మన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
తొంభై ఒకటి డబల్ ఏడు ముప్పై ఆరు పదిహేడు తొంభై రెండు తొంభై రెండు.
తొంభై ఒకటి డబల్ ఏడు ముప్పై ఆరు పదిహేడు లాస్ట్ తొంభై రెండు. అదే ఈ వారం మార్కెట్ బాగా కెటకెటలాడుతుంది, రద్దీ బాగా పెరిగింది. పోయిన వారం కంటే ఈ వారం స్వరము బాగా వచ్చిందని చెప్పుకో ఫ్రెండ్స్. అలానే ఇక్కడ వేస్తున్నాడు ఆ జత కానివ్వండి, ఆ కాడితో పాటు ఈ కాడ కూడా ఇరవై ఇవి. ఇవేం చెప్పిన రేటు? ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు సేమ్ రేటు. ఎక్కడి నుంచి వచ్చారు? నాగరాల. నెంబర్ చెప్పు. తొంభై ఏడు జీరో ఒకటి అరవై రెండు పదహారు లాస్ట్ ఎనభై ఐదు. గద్దలు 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 గద్దలు. మాచాపురం వాసెస్లు శేక్షవాళ్ళు ఇవి. ఏం చెప్తున్నారు ఇక్కడ రేట్ కాను?
రెండు నలభై
Two lakh forty thousand price. మరి రెండు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు.
గ్యారెంటీ భరోసా.
సేద్యానికైనా గిరిక పనికి వస్తాయంటారు.
మనం చేద్దానికి చేసే గిరికి పనికి అయితే మీరు ఇంకా వాళ్ళు చేసుకోవాలి చేసుకోవాలి.
అది ప్రస్తుతానికి వస్తే కట్టుకోవచ్చు, మీ కాడికైతే సేద్యానికి గ్యారంటీ రేపనికన్నా.
మా చెప్పరు
నేరుగా లొకేషన్కి వస్తే భరోసా చూసుకోవచ్చు అని చెప్తున్నారు. మాచాపురం వాసేసులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. ఆడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
వానికి తన్నాల్సి ఉంటేనే.
రైట్ ఉన్నాయి కదా. ఏనా ఏం చెప్పిన rate? One lakh forty thousand price. మరి లక్ష నలభై వేలుగా చెప్తా ఉన్నాయా? గిలాలు బాబోతున్నాయా? అది ఎక్కడి నుంచి వచ్చారు? దేవనకొండ మండలం, కర్నూలు జిల్లానా? నెంబర్ చెప్పండి మీది. తొంభై పద్నాలుగు ఇరవై ఐదు పద్నాలుగు లాస్ట్ ఎనభై ఏడట. ఈ విధంగా కనిపిస్తుంది కదా కాడైతే మనకు. నేరుగా మాట్లాడుకోవచ్చు.
సేద్యపు కాడి ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. ఇక రేట్గా నేను చెప్తున్నారు పెద్దయినా ఇవి one lakh seventy five thousand price మరి లక్ష డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు.
డెబ్బై ఐదు ఒకటి డెబ్బై ఐదు చెప్పాను.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా గిలాల గురించి ఏం చెప్తారు?
నలభై నాకు ఎలా రెండు పక్కల ఎక్కడ కట్టుకుని చూసుకోవచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు?
పలుకురు బండ
పలకూరుబండ వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నీ నెంబర్ చెప్తా, అన్నదే నెంబరు.
అన్నదే నెంబరు.
ఇది ఒక జతనే మన వచ్చినాయి పోయినా ఇక్కడే రైట్ కదా.
ఒక జత అమ్మేస్తుంది అప్పుడే.
ఏం చెప్పింటారు రేట్ ఇవి?
లక్ష ముప్పై
వన్ లాక్ ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలు.
ఆరు వాళ్ళతో
రెండు ఆరు రూపాయలనే ఉన్నాయా?
రెండు పక్కల యాభై
ఎక్కడి నుంచి వచ్చారు? Apple nine triple zero seven one double zero last nine five right.
seven one double zero nine five.
ఒకటి డెబ్బై ఐదు
One lakh seventy five thousand price మరి లక్ష డెబ్బై ఐదు వేలుగా ఉన్నాయి.
కడిపినా గ్యారెంటీ
దానికి ఏ పనికన్నా ఎక్కడి నుంచి వచ్చారు?
అదేనా
మన ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసెసులు,
ఎద్దులు కర్ణాటక.
రైతు యొక్క రైతులు మీ ఆదోని వాసెస్.
Six two eight one zero six double one zero one.
Six two eight one zero six double one last zero one. వివరాలు సేకరించినట్టు ఇవి. కాడి మీవేనా కాడి? ఏం చెప్పిన రేటు?
ఒకటి ఎనభై చెప్పాను.
ఒకటి ఎనభై, వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్, లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు.
కలిపింది.
కలిపిండాయి. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్ణాటక అప్పగల్
ఊరు కపగల్. గిరాలు బాబోతున్నాయా? భరోసా భరోసా బాబోతున్నాయా సేద్యానికి?
చేస్తాం వరస్పతి రైతులు.
మీరు రైతులేనా? నెంబర్ వస్తుంది?
Nine six double one double one four three two four five four.
Nine six double one four three two four five four right. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు కూడా గోమరంతా నడుచు నడుచు నడుస్తుంది.
గోమాలు కావాలి.
నువ్వేమన్నావు? నీతో పదివేలు పెట్టుకో.
మరి మూడు జతలు మీవేనా ఇవి? ప్రస్తుతానికి ఇవేం చెప్తున్నారు కాడి rate?
ఒకటి ముప్పై ఐదు చెప్పు.
One lakh thirty five thousand friends. మరి కాడిపైన లక్ష ముప్పై ఐదు వేల రేటు చెప్తున్నారు. ఏమైనా పళ్ళు అంటారా ఇవి?
ఇక్కడ బోలేసు కడమలుపులు
రెండు కడపళ్ళు వేసినాయి. ఆ పిల్లడు పట్టుకునేటివి వన్ లాక్ ఫార్టీ థౌసండ్ లక్ష నలభై వేలకు చెప్తున్నారు.
అవి ఒకటి నలభై
ఇవేం చెప్పినా?
అవి ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎందాక అడిగినారు కదా వీటిని. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తొమ్మిది
తుమ్మలంబేడు వాసస్సులు, మన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. చెప్పనా?
ఎనభై ఎనిమిది తొంభై ఏడు అరవై ఐదు యాభై నాలుగు అరవై మూడు.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు అరవై ఐదు యాభై నాలుగు అరవై మూడు. రైట్.
ఎద్దులు మనకు ఒకటి అరవై చెప్పినాను.
చెప్పిన రేట్ ఇవి? One lakh sixty five thousand price. మరి లక్ష అరవై ఐదు వేలుగా చెప్. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలబీడు తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు
రైట్. తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు లాస్ట్ తొంభై ఐదట. ఈ కార్డు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి, మాట్లాడుకోవచ్చు మరి. ఇవేం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి యాభై చెప్పానా?
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ లక్ష యాభై వేలు కానీ. ఇంకా ఉందా?
సింగల్.
ఏం చెప్పిండ రేట్ అది?
ఇవి యాభై ఒకటి చెప్పానా?
యాభై యాభై ఐదు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ యాభై ఐదుగా చెప్తున్నారు.
యాభై ఐదు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కర్ణాటక మోక బెనకల్.
బెండకాల వాసెస్.
తొంభై ఐదు తొంభై ఒకటి డెబ్బై డెబ్బై ఐదు ఇరవై రెండు నలభై.
తొంభై ఐదు తొంభై ఒకటి డెబ్బై ఐదు ఇరవై రెండు లాస్ట్ నలభై అట.
ఎద్దుల కొనుక్కుంటే
బీకన్పల్లి లేదు, బీకన్పల్లి వాళ్ళు బీకన్పల్లి బీకన్పల్లి.
ఆరు బోళ్ళను
రెండు ఆరు పళ్ళునే ఉన్నాయా? ఏం చెప్పిండ rate?
ఒకటి ముప్పై చెప్పినాను.
One lakh thirty thousand లక్ష ముప్పై వేలుగా చెప్ సేద్యానికి బాబోతాయి అంటారు.
సేద్యం బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలబీడు తొంభై పద్నాలుగు పదకొండు నలభై యాభై రెండు.
తొంభై పద్నాలుగు పదకొండు నలభై యాభై రెండు.
బాగున్నాను, బాగున్నా.
బాగున్నామన్నా, మీరంతా బాగున్నారా? ఇవేం చెప్తున్నారు కాడి?
అన్న ఒకటి డెబ్బై చెప్తాను.
One lakh seventy five thousand లక్ష డెబ్బై ఐదుగా చెప్తున్నారు. ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి, ఎన్ని ఇచ్చేసినారన్నా?
ఈ వారం అన్న నాలుగు ఎద్దులు వచ్చినాయి, రెండు పోయినాయి.
మీకు మీకు సంబంధించి నాలుగు జతలు వచ్చినాయి. ఆ బులోర్ కట్టించిన మీవేనే?
మనవి పోయినాయి.
ఎంతకి చేసినారు అవి?
ఒకటి ముప్పై రెండు పోయినాయి, ముప్పై రెండు పోయినాయి.
ఒకటి ముప్పై రెండు. ఈ బర్నాయా భరోసా?
బాగున్నాయి. కట్టని కట్టి చూపిస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మన తుమ్మలవీడు తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి డబల్ ఏడు మళ్ళీ మల్లేష్.
నెంబర్ చెప్పండి మీది. తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి మళ్ళా డబల్ ఏడు. మల్లేష్ గారు తెలుసు.
ఫ్రెండ్స్ మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. పర్లేదు మరి ఎవరికైనా ఏదైతే అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.